Welcome to First Guru T V. Vasantha Panchami అంటే శ్రీ పంచమి అని కూడా అంటూ ఉంటారు. అయితే మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఈ వసంత పంచమికి ఒక విశిష్టత ఉంది. అత్యంత విశిష్ట అయినటువంటి పండుగగా కూడా చెప్పుకోవచ్చు. అంటే ముఖ్యంగా ఇక్కడ వసంత పంచమి అంటే విద్యకు, కళలకు, జ్ఞానానికి అధిదేవత అయినటువంటి సరస్వతీదేవి జన్మించినటువంటి రోజుగా కూడా దీనిని జరుపుకుంటూ ఉంటారు. అంటే ఈ పండుగ ప్రాముఖ్యతను చాలామంది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా జ్ఞానానికి ప్రతీక అయినటువంటి సరస్వతీదేవి ఆమె యొక్క రోజుగా, ఆమె పుట్టినరోజుగా చెప్పడం జరిగింది. అయితే పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు సృష్టిని చేసేటప్పుడు అది నిశ్శబ్దంగా ప్రాణం లేనప్పుడు అంటే లేనట్టుగా అనిపించింది. అప్పుడు తన కమండలంలోని నీటిని ఇక్కడ చిలకరించగా తెల్లని వస్త్రాలు ధరించి వీణ పట్టుకున్న సరస్వతీదేవి ఆవిర్భవించింది. ఆమె వీణ పలకగానే సృష్టిలో శబ్దం, సంగీతం, చైతన్యం కలిగాయని కూడా చెప్తూ ఉంటారు. అందుకే ఈ రోజున విద్యార్థులు, కళాకారులు పుస్తకాలను, వాయిద్యాలను పూజించి అమ్మవారి కృప కోసం ప్రార్థనలు చేస్తూ ఉంటారు. అంటే అంతేకాకుండా అక్షరాభ్యాసం చిన్నారులకు విద్యను ప్రారంభించడానికి ఆ సందర్భంగా అక్షరాభ్యాసం అని లేదా ఓనమాలు దిద్దడం అని కూడా అంటూ ఉంటారు. ముఖ్యంగా వసంత పంచమి అత్యంత శుభప్రదమైనటువంటి రోజు. ముఖ్యంగా బాసర వంటి పుణ్యక్షేత్రాల్లో ఈ రోజున వేల సంఖ్యలో అక్షరాభ్యాసాలు కూడా జరుగుతూ ఉంటాయి. అంటే వసంత ఋతువు ఆగమనం ప్రకృతి పరంగా చూస్తే ఈ రోజుతో చలికాలం ముగిసి ఆహ్లాదకరమైనటువంటి వసంత ఋతువు కూడా ప్రారంభమవుతుందని కూడా చెప్పడం జరిగింది. చెట్లు చిగురించడం, కోయిలలు కూతలు కూయడం, పూల వికసింపుతో అంటే పూలు కూడా వికసిస్తూ ఉంటాయి. ప్రకృతికి ఒక కొత్త కళను కూడా సంతరించుకునేటువంటి రోజుగా కూడా ఈ వసంత పంచమిని చెప్పడం జరిగింది. అందుకే దీనిని ఋతువుల రాజు అంటే ఋతురాజ్ అని కూడా చెప్తూ ఉంటారు. ఆ వేడుకలు కూడా బాగా భావిస్తూ జరుపుకుంటూ ఉంటారు. అంతేకాకుండా పసుపు రంగు చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంటుందని కూడా చెప్పుకోవచ్చు ఈ వసంత పంచమికి. అంటే ఆ రోజున వసంత పంచమి రోజున ఈ పసుపు రంగుకు చాలా ప్రాముఖ్యత ఉంది. అంటే పసుపు రంగు ముఖ్యంగా జ్ఞానానికి, శ్రేయస్సుకు మరియు కొత్త చిగురునకు సంకేతంగా కూడా చెప్పడం జరిగింది. ప్రజలందరూ కూడా పసుపు రంగు దుస్తులు కూడా ధరించాలి. అంతేకాకుండా అమ్మవారికి పసుపు రంగు పుష్పాలతో పూజ కూడా చేస్తూ ఉంటారు. నివేదికలో భాగంగానే కేసరిబాతు వంటి పసుపు రంగు పిండి వంటలను కూడా సమర్పిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆధ్యాత్మిక విషయాలకు సంబంధించి కనుక మనం చూసినట్లయితే కొన్ని మదన పంచమి అని కూడా కొన్ని ప్రాంతాల్లో దీన్ని పిలుస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో దీనిని మన్మధుడికి అంటే మన్మధుడికి అంటే కామదేవుడుగా సంబంధించినటువంటి పండుగగా కూడా ఈ వసంత పంచమిని జరుపుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ప్రేమ మరియు అనురాగాలకి ఇది ఆరంభంగా కూడా భావించేటువంటి పండుగగా కూడా చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఐకమత్యానికి సంబంధించి కూడా, అంటే ఉత్తర భారతదేశంలో ఇక్కడ గాలిపటాలు ఎగరవేయడం ద్వారా కూడా ఆనందాన్ని కూడా పంచుకుంటూ ఉంటారు. అంటే ఇది ప్రకృతిని పులకరించేటువంటి పండుగగాను, అక్షరాభ్యాసానికి ప్రాణం పోసేటువంటి పండుగగాను అదే వసంత పంచమి అని కూడా చెప్తూ ఉంటారు. మనం చదువుకుంటున్నటువంటి విషయాల్లో కూడా కూడా అంటే మన చదువు కావచ్చు, జ్ఞానం కావచ్చు, మనకు ఉండేటువంటి మంచి బుద్ధి అంటే బుద్ధి మన యొక్క ప్రవర్తన అంతా కూడా ఆ సరస్వతీదేవి దీంతోనే కూడా వస్తుంది. కాబట్టి ఈ రోజున అమ్మవారికి చాలా భక్తి శ్రద్ధలతో కూడా ఆ పూజలు చేసుకోవాలి. అయితే చదువు అంటే మొట్టమొదటిసారిగా ఇక్కడ ఈ వసంత పంచమి రోజు కూడా మొట్టమొదటిసారిగా ఓనమాలు దిద్దించడం, అంటే పిల్లలు ఇంకా వాళ్ళని స్కూల్కి వేయాలి అనుకునేటువంటి సందర్భంలో ఓనమాలు దిద్దించడం, అలాగే అక్షరాభ్యాసం చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే జ్ఞానానికి అధిదేవత అయినటువంటి సరస్వతి దేవిని పూజించడం ద్వారా మనందరికి కూడా మంచి జ్ఞానం, అదృష్టం కూడా కలుగుతాయని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇది ఒక మనిషి వ్యక్తిత్వం పైన కూడా మంచి ప్రభావం ఉండాలి అంటే కూడా ఈ జ్ఞానం అనేది కూడా చాలా ముఖ్యంగా ఉండడం ఉండాల్సినటువంటి అవసరం కూడా అని కూడా చెప్పుకోవచ్చు. ఇది వసంత పంచమికి సంబంధించినటువంటి సమాచారం. ఈ వీడియోని మన బంధుమిత్రులకు షేర్ చేయండి. రేపు ఎవరైతే వసంత పంచమి రోజున అక్షరాభ్యాసం మీ పిల్లలకు చేయించుకోవాలనుకుంటున్నారో, అంటే మొట్టమొదటిసారిగా వాళ్ళని స్కూల్లో వేయాలనుకున్నటువంటి వారందరూ కూడా ఈ వసంత పంచమి రోజున మీ పిల్లలకు అక్షరాభ్యాసం చేసుకోండి. అంతేకాకుండా ఇక ఆల్రెడీ చదువుతున్న పిల్లలు ఈ రోజున సరస్వతీదేవికి పూజ చేసి పసుపు రంగు బట్టలు, మీ పుస్తకాలన్నీ కూడా సరస్వతీదేవి దేవాలయాలు ఎక్కడన్నా ఉన్నా సరే కానీ, లేదా ఆ ఆమె యొక్క చిత్రపటం దగ్గర పుస్తకాలు పెట్టి భక్తి శ్రద్ధలతో కూడా ఆమెకి పూజ చేసి మంచిగా చదువు రావాలని, జ్ఞానాన్ని ప్రసాదించాలని కూడా మీరు కూడా పూజ చేస్తే మీకు మంచి జ్ఞానంతో పాటుగా మంచి చదువుల్లో కూడా ఉన్నతంగా ఎదగడానికి ఎంతగానో ఉపయోగపడతారని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియోని తప్పనిసరిగా మన బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన first Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.